ఖబర్దార్ మనువాదపు గుండాలారా! జై భీమ్!
జై భీమ్! అందరికీ జై భీమ్. మొన్న సారంగాపూర్ మండలంలో ఏదైతే అంబేద్కర్ గారి, సారంగాపూర్ మండలం నాగనూరు గ్రామంలో అంబేద్కర్ గారికి ఎవరైతే ఈ చెప్పుల దండ వేశారో, మొన్న జరిగినటువంటి ఒక అబ్బాయిని అరెస్ట్ చేశారు. మిగతా వాళ్ళని సుత అరెస్ట్ చేయాలని ఇవాళ డిఎస్పి గారిని కలవడం జరిగింది. అట్టి మూల్యంగా డిఎస్పి గారు సుత సానుకూలంగా స్పందించి వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. అందుకు మూలంగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి అంబేద్కర్ మీద కానీ, దళితుల మీద కానీ ఎన్నో దాడులు జరుగుతున్నాయి. అందుకు ఈ మనువాద గుండల్లారా ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తూ, ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది మురుగుదాము, ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది, ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది మీ మురుగుదాము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమందిని మురుగుదాము.
దళితనా, అరే దళితన దండు గట్టాకుంటే బతకలేము.
దళితన దండు గట్టపోతే మనము బతకలేము.
దళితన దండు గట్టాకుంటే బతకలేము.
దళితన మన దండు గట్టపోతే లేము.
తెల్ల బట్టలేసుకుంటే వాని కళ్ళు మండవట్టే.
తెల్ల బట్టలేసుకుంటే వాని కన్ను మండవట్టే.
కుర్చీల కూసుంటేను వాని గుండెలదరవట్టే.
కుర్చీల కూసుంటే వాని గుండెలదరవట్టే.
దళితనా, అరే అరే దళితనా, అరే దళితన దండు గట్టాకుంటే బతకలేము.
దళితన దండు కట్టకుంటే బతకలేము. దళితన.
జై భీమ్!
జై భీమ్!
ఒక 2 నిమిషాలు.
KK News Jagtial జిల్లా. అన్న చెప్పండి.
ఈరోజు గౌరవ డిఎస్పి గారి దగ్గరికి ఎందుకు రావడం జరిగిందంటే, జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల కేంద్రం నగనూరు గ్రామంలో 7వ తారీఖు రోజు కొందరు సంఘ విద్రోహ శక్తులు, దేశద్రోహులు, ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అవమానపరిచే విధంగా చెప్పుల దండ వేయడం జరిగింది. మరి ఆ యొక్క ఇన్సిడెంట్స్ జరిగిన వెనువెంటనే పోలీసు వారికి తెలపడం జరిగింది. వారు కూడా అనుమానితులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో ఒకరిని అరెస్ట్ చేసినామని గౌరవ మొన్న డిఎస్పి గారు చెప్పడం జరిగింది. మా దృష్టిలో కూడా ఉంది. మిగతా ఒక్కరే కాకుండా ఇంకా మిగతా సభ్యులు కూడా ఉన్నారని మాకు అనుమానం ఉంది.
దానిపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి మిగతా వారిని కూడా అరెస్ట్ చేయాలని ఈరోజు దళిత సంఘాలు, అన్ని దళిత సంఘాలు, మండల కమిటీలు, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డిఎస్పి గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వెనువెంటనే విచారణ కొనసాగుతుంది, కొనసాగిస్తాము, ఎవరున్నా ఎంతటి వారున్నా ఎంత పెద్దవారున్నా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను వీడియో చూస్తున్న ప్రజలందరికీ కానీ దేశ ప్రజలందరికీ కానీ చెప్పేది ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క జీవితాన్ని దారబోసి రక్త మాంసాలను కరిగించి కుటుంబ సభ్యులను కూడా కోల్పోయి మనకు ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ రాజ్యాంగం గురించి ఎందుకు చెప్తున్నానంటే, రాజ్యాంగం లేకముందు ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకు కానీ ముఖ్యంగా మహిళలకు ఎలాంటి హక్కులు లేవు. ఓటు హక్కు లేదు, మహిళలకు చదువుకునే హక్కు లేదు. ఇందులో ఈ మహిళల కంటే అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల వర్గాలు ఉంటారు. మన సోదరీమణులకు చదువుకునే హక్కు లేదు, ఉద్యోగ హక్కు లేదు, వాళ్ళకు రాజకీయ హక్కు లేదు, ఓటు హక్కు లేదు, వెటర్నిటీ లీవ్ అంటే ప్రసవం సెలవులో కూడా అటువంటివి లేవు. ఇవన్నీ హక్కులు కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎవరైతే ప్రతి ఒక్కరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తెలుసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీలకో ఎస్టీలకో కొందరికే పరిమితం కాడు. ఆయనను ప్రపంచంలో ఉన్న ఐక్యరాజ్య సమితిలో ఉన్న దేశాలన్నీ గౌరవిస్తూ వారి యొక్క జయంతి వర్ధంతులను ఘనంగా నిర్మించుకొని వారి యొక్క విగ్రహాలను నెలకొల్పుతున్నారంటే ఆయన ఎంత గొప్ప మేధావో మనం అందరం అర్థం చేసుకోవాలి. నిజంగా మన దేశంలో పుట్టడం, మన వర్గాల నుండి ఆయన రావడం మన అందరి యొక్క అదృష్టం కానీ ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబో రోజుల్లో జయంతి వర్ధంతులు కూడా ముందున్నాయి కాబట్టి పోలీసు వారికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మిగతా ఎవరున్నా వారిని వెను వెంటనే అరెస్ట్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ, కార్యక్రమంలో అన్ని సంఘాలు, అన్ని మండల, జగిత్యాల జిల్లాలో ఉన్న అన్ని మండలాలు, అన్ని సంఘాలు కానీ జిల్లా నాయకులు అందరం కలవడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి జై భీములు. అదేవిధంగా నిత్యం మా యొక్క సమాచారాన్ని కానీ మా యొక్క ఎలాంటిది ఉన్నా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వారు మాకు సహకరిస్తున్నారు. వారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భీమ్.